Hello everyone, welcome back to our channel. నేను మీ మౌనిక. ఈరోజు మన రెసిపీ చూసారు కదా, మన అమ్మమ్మల కాలం నాటి గుంటూరు సాంబార్ కారం. దీన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది అసలు ఆ టేస్ట్ అయితే అద్భుత. దీని ప్రాసెస్ ఏంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని లేట్ ఎందుకు, ప్యాన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు చక్కగా యాభై గ్రాములు ధనియాలు తీసుకొని అలా అందులో వేసుకోవాలి. చక్కగా అటు ఇటు అలా అలా చక్కగా టోస్టింగ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. చక్కగా కలుపుకొని టోస్టింగ్ చేస్తూ మంచి అరోమా వచ్చేదాకా టోస్ట్ చేసుకోవాలి. అదేనండి, వేపుకోవాలి. చక్కగా వేపేసుకుని మంచి అరోమా వచ్చేదాకా వేపేసుకోవాలి. ఇప్పుడు వేగాయి కదా, చక్కగా మంచి అరోమా వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా తీసి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులోనే ఒక యాభై గ్రాములు మంచి హై క్వాలిటీ ఎండుమిర్చి వేసుకోవాలి. చక్కగా ధనియాలు అండ్ ఎండుమిర్చి కూడా సమపాలనలో యాభై గ్రాములు యాభై గ్రాములు తీసుకోవాలి. ఈ రెండు కూడా ఎక్కువ మాడకుండా వేయించుకోవాలి. ఓకే, చక్కగా టోస్ట్ అయిపోతున్నాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇందులోనే ధనియాలు యాభై గ్రాములు కదా, ఇప్పుడు అందులో సగం, అంటే ఆ కప్పుకి సగం కరివేపాకు సరిపోతుంది. పాతి గ్రాములు అనుకోండి, చక్కగా అలా సరిపోతుంది. వీటిని చక్కగా చెమ్మ అంతా పోయేదాకా చక్క అలాగా వేపుకోవాలి. కరివేపాకు కూడా అలా వేపుకున్నాం కదా. ముందుగా మనం ధనియాలు తీసుకున్న బౌల్లోకి కరివేపాకును వేసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో ధనియాలు కరివేపాకు వేసుకున్నాం కదా, అవి మిక్సీ వేసుకుందాం. అయిపోయింది, రెడీ అయిపోయింది కదా. ఫైన్గా పౌడర్ టెక్స్చర్ మాత్రం ఇలా స్మూత్గా రావాలి ధనియాలది. అలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుని ఎండుమిర్చి కూడా వేయించుకున్నాం కదా, అందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని అది కూడా ఫైన్గా పౌడర్ చేసేసుకుందాం. ఇందులో పాతిక గ్రాములు జీలకర్ర, పాతిక గ్రాములు వెల్లుల్లి, అలాగా ముందుగా పట్టుకున్న ధనియాలు, కరివేపాకు పౌడర్ కూడా అందులో వేసి ఫైన్గా మొత్తంకి రెడీ అయిపోయింది సాంబార్ కారం. అదేనండి గుంటూరు సాంబార్ కారం రెడీ అయిపోయింది కదా, చూసారు కదా. ఇప్పుడు నేను ఒక మంచి సీక్రెట్ టిప్ చెప్తాను. ఆ టిప్ ఏంటంటే, ఇందులో ఫైన్గా ఇప్పుడు చూసారు కదా వంట ఆముదం అలా వేసి కలిపి పెట్టుకుంటే చక్కగా ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది పాడవకుండా పొడి. అదండి, ఈ పొడి చేస్తుంటే మా ఇల్లు ఇల్లంతా గుమగుమలాడిపోతుంది స్మెల్తో. చక్కగా ఇదే వాసన స్ప్రెడ్ అయింది, మంచి అరోమా వచ్చింది చక్కగా. సో ఇదేనండి మన అమ్మమ్మల కాలం నాటి గుంటూరు సాంబార్ కారము. మరి మీరు ట్రై చేయాలి సుమా, చక్కగా ట్రై చేయండి. మీరు ట్రై చేసినాక కూరల్లో కూడా వేయండి, ఫ్రైస్లో వేయండి, సాంబార్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. అదండి ఈరోజు మన రెసిపీ. నా వీడియోని ముందుగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Thank you for watching my video. Bye bye.